ఈనాటి జాతీయ విద్యుత్ పొదుపు సంరక్షణ భాగంగా ఈపీడీసీఎల్ సిఎండి గారి ఆదేశాల మేరకు ఈ రోజు 14 నుంచి 20 వరకు కూడా ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ మేము ఏపిఈపీడీసీఎల్ Srikakulam వారు చేస్తున్నారు. దీనిలో ముఖ్యంగా ఈరోజు అందులో భాగంగానే ర్యాలీ అన్నది జిల్లా పరిషత్ ఆఫీస్ నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు కూడా మేము శాంతియుతంగా ర్యాలీ చేసి తదనంతరం అక్కడ ముగింపు ఈ ర్యాలీ కార్యక్రమం జరుగుతుంది. రేపు 15వ తారీఖున వక్తృత్వ పోటీలు, డ్రాయింగ్ పోటీలు నిర్వహించబడతాయి. ఏ డివిజన్ ఆ డివిజన్, Srikakulam అంతా కూడా Srikakulam మన ఆనంద్ స్వీట్ ఎదురుగా సూర్యమహల్ దగ్గర అక్కడ మెయిన్ ఆఫీస్లో Srikakulam డివిజను, టెక్కల్లో టెక్కలి, పలాసలో పలాస జరుగుతాయి. వాళ్ళ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు వచ్చిన వాళ్ళకి ఆఖరి రోజు 20 తారీఖున ఈ మెయిన్ ఆఫీస్లో వాళ్ళకి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. తదనంతరం 16, 17 సోలార్ వెండర్స్ మనకి ఇప్పుడు 16 మంది ఉన్నారు ఈ జిల్లాలో. ఇప్పుడు ముఖ్యంగా మన అందరిది కూడా మన భుజాలపై చాలా ఇంపార్టెంట్ టాస్క్ ఏమిటంటే పిఎం సూర్య గారు ప్రతి ఇంటింటా ప్రతి ఇంటికి కూడా ఒక సోలార్ రూఫ్ మీద ఒక ప్యానల్స్ పెట్టి జనరేషన్, సెల్ఫ్ జనరేషన్ చేసి ఇంటికి వాడుకుంటూ మిగిలింది సమాజానికి, మిగతా కన్స్యూమర్స్కి ఇవ్వాలన్నటువంటి నినాదం ఫిబ్రవరిలో స్టార్ట్ అయింది. గౌరవ ప్రధానమంత్రి గారు 70,000 కోట్లతో కోటి మంది కన్స్యూమర్స్కి రూఫ్ టాప్ పవర్ ఇవ్వాలన్నటువంటి టార్గెట్ పెట్టి ఉన్నారు. తదనుగుణంగా మన జిల్లాలో ఇప్పటికి 310 మంది రిజిస్టర్ అయ్యాయి. 218 మందికి ఆల్రెడీ సప్లై ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు దీన్ని చాలా ఇంపార్టెంట్ సీరియస్గా ఈ టాస్క్ తీసుకున్నారు. కలెక్టరేట్ ఆఫీస్లో ఉన్నటువంటి 155 మంది ఆఫీసర్స్, సిబ్బంది మరియు జడ్పీలో ఆల్రెడీ 30 మంది ఎన్రోల్ అయ్యారు.
దయచేసి సైలెన్స్ ఉండండి.
ఈపీడీసీలు కూడా మేము 1500 మంది మేము కూడా ఎన్రోల్ అయ్యాం. 16 వెండర్లు డైలీ రెగ్యులర్గా వెళ్తున్నాం. ఆ యొక్క విద్యుత్ వినియోగదారులందరూ కూడా మీ ద్వారా మా రిక్వెస్ట్ ఏమిటంటే అది చాలా తక్కువ కాస్టు, ఒక కిలోవాట్కి మనకి 100 స్క్వేర్ ఫీట్ ఉంటే చాలు, ఒక కిలోవాట్ 120 యూనిట్లు నెలకి జనరేషన్ అవుతుంది. 2 అయితే 240, 3 అయితే 360. ఒక కిలోవాట్కి 83,000 రూపాయలు ఖర్చు అవుతుంది మొత్తం ప్యానల్స్కి, ఇన్వర్టర్కి వీటన్నిటి కలిపి. అందులో 30,000 సబ్సిడీ, 53,000 మాత్రం ముందు 83,000 వినియోగదారుడు పే చేయవలసి ఉంటుంది. ఇన్నాళ్ళు రిజిస్ట్రేషన్ ఫీజు, తర్వాత ఎడిషనల్ లోడ్కి డబ్బులు కట్టాల్సి ఉంది. ఇప్పుడు ఆ రెండు కూడా మినహాయించారు. డైరెక్ట్గా వెబ్లోకి వెళ్ళి వెండర్ని సెలెక్ట్ చేసుకొని, బ్యాంకుని సెలెక్ట్ చేసుకొని వెళితే బ్యాంకరు, వెండరు, ఈపీడీసీఎల్ మీకు మేము ఆల్వేస్ సపోర్ట్గా ఉంటాం, ఎంకరేజ్గా ఉంటాం. 53,000 కూడా ఇన్స్టాల్మెంట్స్ ఒక 5 సంవత్సరాలు పెట్టుకుంటే ఈఎంఐ రూపాన్న అది తీరిపోతుంది. తదనంతరం జనరేషను మరియు వాడకం ఈక్వల్ అయితే మీరు ఏం ఒక్క నయా పైస కూడా కట్టక్కర్లేదు. ఎక్కువ జనరేషన్ అయితే విద్యుత్తే మీకు డిపార్ట్మెంట్ మీకు డబ్బులు ఇస్తుంది. దీని అనుగుణంగా మీకు సేవింగు డిపార్ట్మెంట్కి జనరేషన్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే నానాటికి ఈ యొక్క ఆయిల్, గ్యాసు, బొగ్గు ఇవన్నీ కూడా అయిపోతున్నాయి. కాబట్టి సూర్యుడు శాశ్వతంగా ఉండే ఇది కాబట్టి మనం సోలారు అందరం వాడాలి.
మీ అందరినీ ప్రెస్ వారిని మరీ మరీ కోరుతున్నాను, డైలీ మీరు ప్రెస్లో ఈ ఐటెం రావాలి. ప్రతి ఇంటికి కూడా మేము దీన్ని రౌండ్ the clock చేస్తున్నాము. అలాగే ఈ యొక్క 2 రోజుల వర్క్షాప్ సోలార్ వెండర్స్ మా మెయిన్ ఆఫీస్లో పెడుతున్నారు. వినియోగదారులు వచ్చి వారి వారి డౌట్స్ ఏమన్నా కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఎంత కట్టాలి, ఏం చేయాలి, వాటి వివరాలన్నీ కూడా. తదనంతరం డ్రాయింగ్ పోటీలు ఇవన్నీ జరిగిన తర్వాత, ఈ వెండర్స్ అయిన తర్వాత ఈ యొక్క పల్లెల్లో జానపద గానాలు, బుర్రకథలు పెట్టి ఈ యొక్క విద్యుత్తుని ఎలా సేవ్ చేయాలి, సోలార్ వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ అవుతున్నాయి. అన్నీ అయిన తర్వాత ఆఖరి రోజున 20 తారీఖున మెయిన్ ఆఫీస్లో ఈ యొక్క వెలిడిక్టరీ ఫంక్షన్ పెడుతున్నాం. ఆ విజేతలకు, టీచర్స్కి వాళ్ళందరికీ ఆల్రెడీ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది. వారు టీచర్స్ని పంపిస్తున్నారు, పిల్లలు కూడా వస్తున్నారు. రేపు ఇక్కడ మన ఆనంద సాయి ఎదురుగా మెయిన్ ఆఫీస్లో మీరు కూడా రండి, పోటీలు జరుగుతాయి. నిష్పక్షపాతంగా ఆ ఎవల్యూషన్ కూడా ఆ టీచర్స్ చేస్తారు, మేమేం ఇన్వాల్వ్ అవ్వము. వారు చెప్పిన వాళ్ళకి మేము బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఆల్రెడీ ఇదివరకు నినాదాలు మీరు విన్నారు. ఒక యూనిట్ జనరేషన్ 2 యూనిట్ల ఉత్పత్తి సమానం. మరి కరెంటు లేనిదే మనిషి మనుగడ లేదు, చాలా ఇంపార్టెంట్. డే బై డే సంవత్సరానికి 20% పెరుగుతుంది. మరి ప్రస్తుతానికి భావితరాలకు కూడా మనం అందించాలంటే మన వంతుగా మనం అందరం కూడా కృషి చేయాలి. ఎవరో చేస్తారు ఏదో చేస్తారు అనుకోకూడదు. ఎవరికి వాళ్ళు ఇంట్లో పగల లైట్లు ఆన్ చేయకూడదు. తర్వాత ఏ టీవీ కానీ ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఆపిన వెంటనే మెయిన్ బోర్డులో ఉన్న ఆ స్విచ్ కూడా ఆపాలి. ఆ బోర్డు కూడా స్విచ్ ఆపకపోతే అది బోర్డు ఛార్జ్ అయిపోతుంది, ఆపాలి. చాలామందికి తెలియదు. తర్వాత ఏసీ 24 డిగ్రీల్లో పెట్టద్దు, దానివల్ల టెంపరేచర్ ఎక్కువ అవుతుంది, వాడకం ఎక్కువ అవుతుంది, ఆరోగ్యం కూడా పాడైపోతుంది. కాబట్టి 24 డిగ్రీల పైన ఉంచాలి ఏసీలు.
వెళ్ళిపో, నేలలో వెళ్ళిపో.
తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని ఈ యొక్క ఈ చిన్న చిన్న టిప్స్ మీరు తీసుకుని, అలాగే గ్రైండర్స్ కానీ మిషనర్స్ అన్నీ కూడా స్విచ్లు ఆఫ్ చేయండి. తర్వాత పగలు వీలైనంత వరకు ఏసీలు వేయొద్దు, ఫ్యాన్లు కూడా అవసరమైతే వేయండి, లేకపోతే వద్దు. దీనివల్ల ఆదా అవుతుంది. ఒక ఇంటికి మన ఉదాహరణకి మన జిల్లాలో 87 లక్షల మంది కన్జ్యూమర్స్ ఉన్నారు. ఒక 2 యూనిట్లు సేవ్ చేస్తే 14 లక్షలు, అంటే 1.4 మిలియన్ యూనిట్స్. నెలకి 42 మిలియన్ యూనిట్స్, సంవత్సరానికి చూడండి సుమారు 400 మిలియన్ యూనిట్స్ సేవ్ అవుతుంది. తదనుగుణంగా మనం ఎంకరేజ్ చేయడం అవుతుంది. 24 గంటలు పవర్ ఇవ్వడానికి, అగ్రికల్చరల్లో 9 గంటలు ఇవ్వడానికి మా డిపార్ట్మెంట్ సర్వ విధాల ప్రయత్నం చేస్తూ, విద్యుత్తు ఎప్పుడైనా ఒకవేళ చాలకపోతే ఎంత రేటైనా కొనిస్తున్నాం తప్ప ఎవరికి కూడా పవర్ కట్లు కానీ డిస్టర్బెన్స్ లేకుండా నిరంతరాయంగా ఇస్తున్నాము. మెయింటెనెన్స్లో భాగంగా ప్రతి శుక్రవారం కూడా అదేమి పవర్ ఆపటం లేదు, ఆ యొక్క మరమ్మతులు చేయడం, మెయింటెనెన్స్ చేయడం. ఎందుకంటే అన్ని కాలాలకి నిరంతరం కరెంట్ ఫ్లో అవుతుంటుంది కాబట్టి ఆ నెట్వర్క్ కూడా స్ట్రాంగ్గా ఉండాలని ఉద్దేశం తప్ప అన్యదా కాదు. మీకు ఒకే టోల్ ఫ్రీ నెంబర్ 1912 ఉంది. ఇది దయచేసి మీరు అందరూ కూడా వినియోగదారులు తెలియజేయండి. ఎనీ ప్రాబ్లం 1912కి ఇన్ఫార్మ్ చేయవచ్చు. మరి ఇప్పుడు ర్యాలీ ప్రారంభమవుతుంది. ఇంతటితో మరి యొక్క ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. మీ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కారకులైనటువంటి ప్రెస్ వారికి, ఈపీడీసీఎల్ డిపార్ట్మెంట్, అలాగే పోలీస్ వారికి, గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మా సిఎండి గారికి, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.